Bramhamudi serial July 12th ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో అనామిక పేల్చిన బాంబు వల్ల ఇంట్లో 100 కోట్ల వ్యవహారం అయితే తెలిసిపోయింది కదా. దీని నుంచి ఎలా బయటపడాలి ఏంటి అనేది ఈరోజు ఎపిసోడ్లో చూస్తారనమాట. అలాగే ఆస్తులు జప్తు చేయాలని చెప్పి బ్యాంక్ వాళ్ళైతే ఇంటికి వస్తారు. అండ్ అప్పు కూడా పోలీస్ ఛార్జ్గా డ్యూటీ అయితే చేస్తుందనమాట. పోలీస్గా ఛార్జ్ తీసుకొని డ్యూటీ చేస్తుందనమాట. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇదే. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోతాం. కావ్యాన్ని సపోర్ట్ చేస్తున్న స్వప్నాన్ని తమ వైపుకి ఎలాగైనా తిప్పుకోవాలని రాహుల్ రుద్రాణి అనుకుంటారు. ఇక రాజు కావ్య చేసిన 100 కోట్ల అప్పు తీర్చడానికి మన దగ్గర ఉన్న ఆస్తులు సరిపోవు, తాతయ్య గారు నీకు ఇచ్చిన ఆస్తి కూడా అమ్మేయాల్సి వస్తుందని చెప్పి స్వప్న మనసును డైవర్ట్ చేస్తారు. అదే జరిగితే నీ కూతురు భవిష్యత్తు ఏమైపోతుందో ఒకసారి ఆలోచించు అని ఆమెను భయపెడతారనమాట. అప్పుల పేరుతో కావ్య ఆస్తులు అమ్మేస్తే నువ్వు బయటికి వెళ్ళి రెంట్ కట్టుకుంటూ ఉండాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పి స్వప్న మనసులో కావ్య పట్ల ద్వేషాన్ని నింపుతారనమాట. నువ్వు నమ్ముకున్న కావ్యని నిన్ను నీ బిడ్డను రోడ్డున పడేయటం ఖాయమని చెప్తారు. ఇంకా ఆమెకి చెప్పాల్సినవన్నీ చెప్పి ఆవిడకైతే కావ్య మీద కోపం తెప్పించేలా మాట్లాడతారనమాట. కావ్య మీద నమ్మకం పోయేలా మాట్లాడతారనమాట. ఇంక ఇటుపక్క హాస్పిటల్లో సీతారామయ్య గారు కోలుకుంటారు. ఇందిరాదేవి గారు వచ్చి ఆయన పక్కన కూర్చొని బాధగా కనిపించడంతో ఏమైందని అడుగుతారనమాట. అసలు విషయం చెప్పకుండా దాచే ప్రయత్నం అయితే చేస్తుంది. నేను చావును జయించి వచ్చిన వాడిని, నాకేం కాదు చెప్పు అంటారనమాట సీతారామయ్య గారు. ఇంట్లో జరుగుతున్న గొడవల గురించి మొత్తం చెప్తుందనమాట. రాజ్ కావ్య కలిసి చేసిన 100 కోట్ల అప్పు చేసిన సంగతి భర్తకు వివరిస్తుందనమాట. ఆస్తిలో వాటాల కోసం ఎదురు చూస్తున్న రాత్రి రుద్రాణి ధాన్యలక్ష్మి ఈ 100 కోట్ల అప్పును అడ్డం పెట్టుకుని ఎలాంటి గొడవలు చేస్తారో తెలియడం లేదు బావా అని ఇందిరాదేవి భయపడుతుంది. అసలైనా రాజ్ 100 కోట్ల అప్పు ఎందుకు చేశాడో, ఆ డబ్బు ఏం చేశాడో అర్థం కావడం లేదని భర్తతో అంటుందన్నమాట. ఇంక వీళ్ళ కాన్వర్సేషన్ ఇక్కడ అయిపోయిన తర్వాత మనకి అప్పుని పోలీసుగా ఈరోజు ఒక కేసు సాల్వ్ చేస్తుంది. ఆ కేసు ఎలా సాల్వ్ చేస్తుందనేది చూపిస్తారనమాట. గుళ్ళో దొంగతనం చేశారనే ఆరోపణలతో ఇద్దరిని పోలీసులు ఇంట్రాగేషన్ చేస్తూ ఉంటారు. ఆ పోలీసు ఎవరో కాదు, రాజ్ ఫ్రెండే అనమాట. ఎంత కొట్టినా నిజం చెప్పరు. డ్యూటీలో జాయిన్ అయిన అప్పు వాళ్ళతో కొంచెం తెలివిగా మాట్లాడి వాళ్ళని పట్టిస్తుంది అనమాట. తన తెలివితేటలతో ఈజీగా దొంగను పట్టుకుంటుంది. ఇంకా అప్పుడు ఆ పోలీస్ అంటాడు, మేడం మేము మీ బావగారు రాజు మేము బాగా ఫ్రెండ్స్ అంటే మీరు ఏమన్నా ఉంటే బయట చూసుకోండి, ఇక్కడ కాదు అంటుందన్నమాట. ఇంకా అప్పుడే బ్యాంక్ ఆఫీసర్లు దుగ్గిరాల వారి ఇంటికి వస్తారనమాట. మీరు చెల్లిస్తానన్న 100 కోట్ల గడువు అప్పు గడువులోపు చెల్లించలేదు, అందుకే జప్తు నోటీస్ ఇవ్వడానికి వచ్చామని బ్యాంక్ అధికారులు చెప్తారు. మేము ఇప్పటికే 25 కోట్లు కట్టాం కదా, మిగిలిన కూడా కడతాము అని చెప్పినా రాజు చెప్పినా వాళ్ళు వినరు అనమాట. మీరు సమయం అయిపోతుంది ఇంకా కట్టలేదు అంటారనమాట. ఇంకా బ్యాంక్ ఆఫీసర్ల మాటలు వినగానే రుద్రాణి ధాన్యలక్ష్మి గొడవ పడతారనమాట. అసలు మీకు ఎంత ధైర్యం, మీకు ఎవరు ఇచ్చారు, మీరు ఇలా జప్తు చేయాల్సిన అవసరం మీకేంటి, వాళ్ళు ఎవరో అప్పులు చేస్తే మేమెందుకు మా ఆస్తి ఎందుకు తీసుకుంటారని చెప్పి ధాన్యలక్ష్మి రుద్రాణి గొడవ గొడవ చేస్తారనమాట.
రాజ్ కావ్యల వల్ల కట్టుబట్టలతో రోడ్డు మీద పడాల్సి వస్తుందని అంటుందన్నమాట. ఈ కుటుంబాన్ని నమ్ముకున్నందుకు నాకేం మిగిలేది మిగలలేదని రుద్రాణి బాధపడుతుంది. రాజ్ కావ్య చేసిన అప్పుతో మాకు ఎలాంటి సంబంధం లేదని చెప్పి బ్యాంక్ అధికారులతో చెప్తుందన్నమాట రుద్రాణి ధాన్యలక్ష్మి. ఆస్తి మొత్తం ఎవరి పేరు మీద ఉందంటే కావ్య పేరు మీద ఉంది. మరి ఆవిడ పేరు మీద ఉంది కాబట్టి 100 కోట్ల అప్పు కడతానని ఆవిడే సంతకం చేసింది అవన్నీ బ్యాంక్ ఆఫీసర్లు చెప్తారు. మీకు సంబంధం ఉందా లేదా అన్నది మాకు అనవసరం అని చెప్తారనమాట. అసలు ఎందుకు మీరు 100 కోట్ల అప్పు చేశారో చెప్పాలని ధాన్యలక్ష్మి నిలదీస్తుంది. ఆ 100 కోట్ల డబ్బును ఎక్కడ దాచారు, కనకం కృష్ణమూర్తి పేరిట బ్యాంకుల్లో ఎన్ని డిపాజిట్లు చేశారని అవన్నీ బయటికి తీయాలని అంటుందన్నమాట రుద్రాణి. అప్పుడే సుభాష్ వచ్చి నా కొడుకు కోడలు మీరు అనుకుంటున్నట్టు ఒక 100 కోట్లు అప్పు చేయలేదని బ్యాంకు వాళ్ళని అడుగుతాడు. మా అబ్బాయి వచ్చి తీసుకున్నారంటే లేదండి అంటారనమాట. అప్పుడు చెప్తాడు సుభాష్, నాన్నగారు నందా కంపెనీకి షూరిటీకి 100 కోట్లకు సైన్ చేశాడు, వాడేమో బోర్డు తిప్పేశాడు, అంతేకాని నా కొడుకు మీరు అనుకుంటున్నట్లు వాళ్ళు డబ్బు కూడా పెట్టలేదు, బినామీ పేర్లతో ఆస్తులు దాచిపెట్టలేదని సుభాష్ అసలు నిజమైతే బయటపెడతారనమాట. అవును నిజమేనని అక్కడ నుండి సీతారామయ్య గారు వింటూ ఉంటారనమాట వాకిట్లో ఉండి ఇవన్నీ. ఇంకా సీతారామయ్య గారు ఇచ్చిన మాట నిలబెట్టడం కోసం రాజు కావ్య పడిన కష్టాన్ని అందరికీ వివరిస్తారు సుభాష్. ఇంకా భర్త మాటలతో అపర్ణ కూడా గర్వపడుతుంది అనమాట, ఇంత మంచి పని చేశారా నా కొడుకు కోళ్ళు అని చెప్పేసి. ఇంక వ్యక్తిత్వంలో రాజు కావ్య కాలిగోటి కూడా ఇక్కడ ఎవరు సరితూగరని అంటుందన్నమాట. ఇంకప్పుడు మళ్ళీ రుద్రాణి ఏమో మా నాన్నకి తెలివిలేక 100 కోట్లకు షూరిటీ పెట్టి మోసం చేస్తే ఈ ఆదర్శ జంట కుటుంబాన్ని రోడ్డు పాలు చేసి పెద్ద ఆయన మాట నిలబెట్టాలని అనుకుంటున్నారని అవమానిస్తూ మాట్లాడుతుంది రుద్రాణి. మాకు రావాల్సిన మాట మాకు ఇచ్చి ఆస్తులు జప్తు చేసుకుంటారు, లేకుంటే దానాలే చేస్తారు, మీ ఇష్టమని ధాన్యలక్ష్మి అంటుంది. అప్పుడు సుభాష్ అంటాడు, ఆస్తులు లేకపోయినా తల ఉద్యోగం చేసుకొని బతుకుతాం, కానీ నాన్న మాట నిలబడాల్సిందని సుభాష్ అంటాడు. అందుకు నేను చచ్చినా ఒప్పుకోనని ధాన్యలక్ష్మి అంటుంది. ఇక సీతారామయ్య గారిని తీసుకొని ఆ ఇందిరాదేవి ఇంటికి వస్తుంది. ఆస్తుల కోసం కుటుంబ సభ్యుల మధ్య జరుగుతున్న గొడవ చూసి బాధపడతారనమాట. ఇంక ఈరోజు సీరియల్ అయిపోయిందండి. కమింగ్ అప్లో ఏం జరుగుతుందంటే నందగోపాల్ బతికున్న సంగతి బయటపడుతుంది. ఇదంతా ప్లాన్ ప్రకారమే తమను ఇరికించారని ఎవరో చేసిన కుట్ర అని రాజు అనుమాన పడతాడు. నేనైతే అనామిక అండ్ పోలీస్ ఇద్దరు కలిసి, ఎందుకంటే చచ్చిపోయాడని పంపించారు కదా, ఇద్దరు కలిసి చేస్తున్నారేమో అని అప్పు పోలీస్ అయింది కాబట్టి ఇప్పుడు అప్పు ఈ కేసు సాల్వ్ చేస్తుందా ఏంటి అనేది రేపు ఎపిసోడ్లో చూద్దామండి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.